శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందుగా మనకి ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు ఉంటాయి. దానిలో మొదటి నక్షత్రము అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, రెండో నక్షత్రం భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం మేషరాశి కింద వస్తాయి. మేషరాశి వారు ఈ వారం రోజులు ఆలోచనలు అనేవి స్థిరంగా ఉండవు. దూర ప్రయాణాలు ఉంటాయి. ఆస్తి వివాదాలు నెలకొంటాయి. ఆదాయం మించిన ఖర్చులు ఈ వారం ఎక్కువగా ఉంటాయి. వ్యాపారులకు లాభాలు కమి కనిపించక డీలా పడతారు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు కలుగుతూ ఉంటాయి. అట్లాగే వీటికి పరిహారంగా మీ దగ్గరలో శివాలయంలో మంగళవారం రోజు రుద్రాభిషేకం చేయండి. గురువారం రోజు గురుడికి, రాహు రాహు రాహువుకి శనివారం రోజు ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయటం వల్ల అంతా శుభప్రదంగా యోగ్యకరంగా మేషరాశి వారికి ఉంటుంది. మరలా వృషభ రాశి వారు కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశి కింద వస్తాయి. వృషభ రాశి వారు ఈ వారము మీరు సాధారణం కంటే ఎక్కువగా తరచూ వాగ్వాదాలతో పాల్గొంటారు. మీరు అనవసరంగా స్వార్థపూరితంగా ఉంటే వ్యక్తుల సంభాషణలకు దూరంగా ఉంటారు, లేదా ఎటువంటి హెచ్చరి లేకుండా మిమ్మల్ని కత్తిరించుకుంటారు. అలాంటి వివాదాలకు దూరంగా ఉండండి మరియు ఇతరుల అవసరాలకు మరింత ప్రతిస్పందించండి. ఎవరైనా పూర్తిగా నిజాయితీగా ఉండకపోయినా వారికి వీలైనంత సానుకూలంగా ప్రతిస్పందించడం వివేకము. అట్లాగే ఈ రాశి వారికి ఈ వారం రోజులు ఆదాయం మించిన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆదాయం మించిన ఖర్చులు ఎక్కువగా ఉండటం వల్ల ఖర్చులు అదుపు చేసుకోవటం మంచిది. మీరు గురువారం రోజు నియమాలు పాటించాలి. మీ గ్రామంలో శివాలయంలో మంగళవారం రోజు అభిషేకం చేయించండి. గురువుకి ప్రదక్షిణాలు, శనగలు అవి దానం చేస్తూ ఉండండి. మరలా మూడో రాశి మిథున రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశి కింద ఉంటాయి. మిథున రాశి వారు ఈ వారం మీరు మీ ఎంపికలను పరిగణనలోకి తీసుకోవడానికి ప్రతి అవకాశాన్ని తీసుకుంటారు. మరి మరియు మీరు ఏమి సాధించాలనుకుంటున్నారో మీ మనసులో ఖచ్చితంగా అనుకుని ఉంటారు. స్పష్టమైన ఆలోచన మీ తీర్పులను క్రమబద్ధీకరించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీరు ఏ మార్గంలో వెళ్తున్నారో మీకు తెలుసు మరియు సరైన నిర్ణయాలు తీసుకోండి. ప్రశాంతంగా మరియు తొందరపడకుండా పనులు పరిష్కరించండి. మీకు మరియు ఇతరులకు ఖచ్చితంగా కట్టుబడి ఉండడానికి మీరు ప్రత్యేకమైన సరిహద్దులను తప్పనిసరిగా వర్తింపచేయాలని మీరు గుర్తించాలి. అట్లాగే ఈ రాశివారు మీపై చాలామందికి ఈర్ష, ద్వేషాలు, నరఘోష అనేవి ఎక్కువగా ఉన్నాయి. మీరు మంగళవారం రోజు నియమాలు పాటించండి. మంగళవారం రోజు మీ గ్రామంలో శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి. నరఘోషకి వారం వారం గుమ్మడికాయలు, నిమ్మకాయలు ఇంటికి కట్టుకోవడం వల్ల ఎటువంటి నరఘోష కానీ దిష్టి దోషాలు కానీ ఉండవు. మరలా నాలుగో రాశి కర్కాటక రాశి. పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ వారం రోజులు ఈ నెల యందు ఈ వారం ముందు గ్రహ సంచారం అనుకూలంగా లేదు. జీవనం సమస్యగా మారును. స్థానచలనము, గృహ మార్పులు తప్పవు. ఉద్యోగులకు ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు, పై అధికారుల వల్ల ఇబ్బందులు, అవమానకర సంఘటన, సమస్యల యందు ఇరుక్కొనుట, కుటుంబ విరోధములు, పనులు నిలిచిపోను. భార్యాభర్తల మధ్య కోపతాపాలు ఎక్కువగా ఉంటాయి. శని ఈ రాశివారు శనివారం రోజు నియమాలు పాటించాలి. మీ దగ్గరలో శివాలయంలో శనీశ్వర స్వామికి తైలాభిషేకం చేయండి. శనేశ్వర స్వామి ఆరాధన ఎక్కువగా చేయటం వల్ల కర్కాటక రాశి వారికి ఈ వారం అంతా శుభయోగంగా ఉంటుంది. ఐదో రాశి సింహరాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదము. సింహరాశి వారికి ఈ వారము ఈ వారము చేయి వృత్తి వ్యాపారాలు ఇందు బాగుంటుంది. అన్ని రంగాల వారికి అనుకూలమే. ఆరోగ్య లాభము, కుటుంబంలో సంతోషము, మిత్రుల సహాయ సహకారాల వల్ల సమస్యలన్నీ కూడా తొలగిపోను. వివాహ శుభ కార్యక్రమాలు ఎక్కువగా హాజరవ్వడం జరుగుతుంది. సంతానం వల్ల సౌఖ్యము, లాభాలు, బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలు పాల్గొని ఉంటారు. అనవసరమైన ఖర్చు అనవసరమైన ఖర్చులు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. నరఘోష కూడా సింహరాశి వారు ఎక్కువగా కనబడుతోంది. ఈ రాశివారు సింహరాశి వారు మంగళవారం శనివారాలు నియమాలు పాటించాలి. సోమవారం రోజు మీ గ్రామంలో మీ దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి. శనివారం రోజు నవగ్రహాల ప్రదక్షిణ చేయండి. ఇలా చేయటం వల్ల సింహరాశి వారికి అంతా యోగంగా ఉంటుంది. ఆరో రాశి కన్యారాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు మూడు పాదాలు కన్యారాశి కింద వస్తాయి. కన్యారాశి వారు ఈ నెలలో ఈ వారంలో గ్రహ సంచారం బాగుంటుంది.
చేయి వృత్తి వ్యాపారాలు ఎందు అన్ని రంగాల వారికి బాగుండును. వివాహ వివాహ శుభ కార్యక్రమాలు జరుగుట లేదా హాజరుట జరుగుతుంది. శత్రువులపై ఆధిక్యత, నూతన పనులకు శ్రీకారం చుట్టెదరు. ఉద్యోగులకు ఊరటనిచ్చే సంగతులు జరుగును. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ఈ రాశి వారికి ఎక్కువగా నరపీడ అనేది ఈ వారం రోజులు ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ వారం రోజులు మీరు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపం చేయాలి. వచ్చే మంగళవారం రోజు మీ శివాలయంలో రుద్రాభిషేకం చేయించి శనివారం రోజు నవగ్రహాలకి దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేయండి. తులారాశి వారు చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి కింద వస్తాయి. తులారాశి వారికి ఈ వారం గ్రహాలు అనుకూలంగా సంచారం చే మీకు అన్ని విధాల అన్ని విధాలుగా బాగుండును. ధనానికి లోటు ఉండదు. ఆరోగ్యం బాగుంటుంది. పనులు అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అధికారులను కలుసుకుంటారు. ఉద్యోగులకు వ్యాప వ్యాపారులకు శుభయోగంగా ఈ వారం రోజులు ఉండును. ఈ రాశివారు ఇంకా బాగుండాలి అంటే మంగళవారం రోజు మీ శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి. గురువారం రోజు శి నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయటం వల్ల రాశి వారికి అంతా యోగకరంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ రాశి వారికి ఎక్కువగా ఈ సంవత్సరం అంతా ఈ వారం అంతా కూడా నరఘోష నరదిష్టి అధికంగా ఉండడం వల్ల అనుకున్న పనులన్నీ కూడా జరగకుండా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఈ వారం అంతా కూడా విసుగ్గా ఉంటుంది. అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఆదాయం ఈ వారం రోజులు బాగుంటుంది. అధిగమించిన ఖర్చులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. గృహంలో శుభ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. నూతన కార్యాలు నూతన కార్యక్రమాలుకి వెళ్ళడం జరుగుతుంది. వాహన సౌఖ్యము, ఆస్తి స్థిరాస్తి వృద్ధి, మిత్రులతో కలిసి విందులు అవి పాల్గొంటారు. ఇందాక మనం చెప్పుకున్న విధంగా ఈ రాశి వారికి నరదిష్టి అధికంగా ఉండడం వల్ల మంగళవారం రోజు మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుళ్ళో సింధూరము తమలపాకులు అర్చన చేసి నిమ్మకాయలు అవన్నీ కూడా ఇంటికి కట్టుకోవడం వల్ల నరఘోష అనేది తొలగిపోతుంది. ధనుసు రాశి వారు మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదము ధనుస్సు రాశి కింద రావటం జరుగుతుంది. ధనుస్సు రాశి వారికి వారయందు గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందువల్ల చేయు వృత్తి వ్యాపారాలు అనుకూలిస్తాయి. ఆదాయానికి ఏమాత్రం లోటుండదు. వ్యవహారాలు అనుకూలించను. ఆరోగ్యం లాభము, ధైర్యంగా ముందుకు పోగలరు. బంధుమిత్రులతో కలయిక, వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంతాన సౌఖ్యము జరుగుతుంది. శత్రు జయం కూడా శత్రు పీడ కూడా తొలగుతుంది. అట్లాగే ఈ రాశివారు యోగం బాగుండడం కూడా ఉండాలి అంటే మీపై ఇతరులకు ఈర్ష్య, ద్వేషము, అసూయ అసూయ అని ఉన్నాయి. మంగళవారం నాడు నియమాలు పాటించి ఆ రోజు మీ గ్రామంలో శివాలయంలో రుద్రాభిషేకం చేయించి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుళ్ళో కూడా ఐదు ప్రదక్షిణాలు చేయండి, ఇంకా యోగకరంగా ఉంటుంది. మకర రాశి వారు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఏలినాడు శని అనేది జర నడుస్తూ ఉంది. ఈ రాశిలో ఈ వారంలో జన్మరాశిలో గ్రహ సంచారం వల్ల శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అలసట, మానసిక ప్రశాంతత లేకుండా మనస్థిమితం ఉండదు. ఆరోగ్యపరమైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆదాయం మించిన ఖర్చులు అనేవి ఉంటాయి. ధన వ్యయం జరుగుతుంది. సంతానం మూలకంగా ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఈ రాశివారు తప్పనిసరిగా శనివారం రోజు శనేశ్వర స్వామికి తైలాభిషేకము, నల్ల నువ్వులతో అర్చనాది కార్యక్రమాలు చేయాలి. చేయటం వల్ల అంతా శని యొక్క యోగం తగ్గి అంతా యోగం బాగుంటుంది. కుంభరాశి వారు ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషాన ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశి కింద జరుగుతుంది. కుంభరాశి వారు ఈ సంవత్సరం ఏలినాటి శని అనే ప్రభావం చేత మీ యొక్క ఆరోగ్యం తగ్గును, ఆదాయం మించిన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఈ నెల యందు జన్మరాశి యందు వెయ్యి మంది గ్రహ సంచారం వల్ల అన్ని రంగముల వారికి అనుకూలత ఉండను. ఆరోగ్య భంగము తప్పవు. ఆర్థిక సమస్యలు వెంటాడతాయి. అపనిందలు పాలవటం జరుగుతుంది. శుభ కార్యక్రమాలు హాజరగుదురు. బంధువర్గంతో వారితో మాట పట్టింపులు వచ్చును. ఈ రాశి వారు శనివారం రోజు శనికి తైలాభిషేక, తిలార్చన పూజాది కార్యక్రమాలు చేయాలి. మీనరాశి వారు పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ రాశి వారికి ఏలినాడు శని అనేది ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం ఏలినాడు శని ప్రభావం మీనరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఈ వారం యందు వెయ్యి మందు గ్రహ సంచారంచే అనుకూలంగా ఉండదు. మానసిక శోభ అనేది ఉంటుంది. కుజ శుక్రులు లాభంతో ఉండడం వల్ల ఆదాయం పర్వాలేదు. అప్పులు చేసి అయిన కార్యక్రమాలు చేస్తారు. ఆరోగ్య భంగములు తప్పవు. మనోదుఖము, మనశ్శాంతి అనేవి ఉండవు. ఈ రాశి వారు శనివారం రోజు శనికి తైలాభిషేకము, నల్ల నువ్వులతో అర్చనాది కార్యక్రమాలు చేయడం వల్ల శని బాధలు తప్పి అన్నీ యోగకరంగా అన్నీ యోగంగా ఉండడం జరుగుతుంది.